ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 95వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 19వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శ్రీరాముడు సీతకు గంగానది శోభను వర్ణించి చెప్పుట అనే కథగా విందాం. రాముడు సీతకు పర్వత శోభను చూపించిన తరువాత మంగళకరమైన ఉదకంతో రమ్యమైన మందాకినీ నదిని ఆమెకు చూపించాడు. పద్మముల వంటి నేత్రములు గల రాముడు చంద్రుని వంటి అందమైన ముఖము గల వైదేహితో ఈ విధంగా పలికాడు. విచిత్రమైన ఇసుక తిన్నెలతో రమ్యమై హంసలతోనూ సారస పక్షులతోనూ పద్మములతోనూ నిండి ఉన్న ఈ మందాకినీ నదిని చూడు సీత. ఈ నదీ తీరములపై అంతటా కూడా అనేక విధములైన పుష్ప వృక్షములు ఫలవృక్షములు ఉండడం చేత ఇది కుబేరుని సౌగంధిక సరస్సు వలె ప్రకాశిస్తోంది. దీని రేవుల్లో దిగి లేళ్లగుంపులు ఇప్పుడే నీరు తాగడం చేత నీరు కలగిపోయి ఉంది. సుందరమైన ఈ తీర్థాలు చూడడానికి చాలా ఆనందకరంగా ఉన్నాయి కదా. జటలను కృష్ణాజినమును ధరించి నారచీరలను ఉత్తరీయంగా వేసుకున్న ఋషులు సంధ్యాకాలాదులందు ఈ మందాకినీ నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు. తీవ్రమైన వ్రతాలు గల మరికొందరు మునులు చేతులు పైకెత్తి నియమపూర్వకంగా సూర్యోపస్థానం చేస్తున్నారు. అగ్రభాగాలను గాలి కదల్పగా నది చుట్టూ వృక్షాలు పుష్పములను పత్రములను విడుస్తున్నాయి. వీనితో ఈ పర్వతం నాట్యం చేస్తున్నట్లుంది. ఈ మందాకిని నదిలో కొన్ని చోట్ల మణుల వలె నిర్మలమైన ఉదకం ఉంది. కొన్ని చోట్ల ఇసుక తిన్నెలున్నాయి. కొన్ని చోట్ల సిద్ధులు అంతటా కూడా వ్యాపించున్నారు. చూడు సీత, వాయువు ఎగురగొట్టడం చేత పుష్ప సముదాయాలు కొన్ని చోట్ల విస్తృతంగా పడుతున్నాయి. మరికొన్ని పుష్ప సముదాయాలు జల మధ్యమునందు పడి తేలాడుతున్నాయి. చూడు చూడు. మధురమైన ధ్వనులు కల చక్రవాక పక్షులు మంగళప్రదంగా కూస్తూ ఆ పుష్పరాశులపై ఎక్కి కూర్చున్నాయి. నువ్వు కనబడుతూ ఉండగా, అంటే నా పక్కనే ఉండగా ఈ చిత్రకూటాన్ని, మందాకిని నదిని చూడడం అయోధ్యాపురంలో నివాసం కంటే కూడా ఆనందకరమని తలుస్తున్నాను. తపస్సు, ఇంద్రియ నిగ్రహం, శాంతి కలిగి పాపములను తొలగించు సిద్ధులు ఎల్లప్పుడూ ప్రవేశించి స్నానం చేయడం చేత క్షోభింపబడిన జలంగల ఈ మందాకిని నదిలో నాతో కూడా దిగి జలక్రీడ చేయవా? ఎర్రని పద్మములు, తెల్లని పద్మములు నీటిలో మునిగిపోయినట్లు చేస్తూ సఖురాల వలె మందాకిని నదిలోకి ప్రవేశించి జలక్రీడలు చెయ్యి. అడవిలోని మృగాలను పౌరులుగాను, ఈ చిత్రకూట పర్వతమును అయోధ్యగాను, ఈ మందాకిని నదిని సరయూ నదిగాను భావించు. నా ఆజ్ఞను పాలిస్తున్న ధర్మాత్ముడైన లక్ష్మణుడు, నాకు అనుకూలురాలవై ఉన్న నువ్వు నాకు సంతోషాన్ని కలిగిస్తున్నారు. నీతో కలిసి నివసిస్తూ త్రిశవణ స్నానం చేస్తూ తేనె, దుంపలు, ఫలములు భుజిస్తూ ఉన్న నాకు అయోధ్య మీద గాని రాజ్యము మీద గాని ఆసక్తి లేదు. రమ్యమైన ఈ మందాకినీ నది లేళ్ల గుంపులతో ప్రకాశిస్తోంది. గజములు, సింహములు, వానరములు దీని ఉదకాన్ని త్రాగుతున్నాయి. ఇది చక్కగా పుష్పించిన వృక్షాల నుండి రాలిన పుష్పరాశుల చేత అలంకృతమైంది. అట్టి ఈ నదిని చేరడం చేత శ్రమ తొలగి సంతోషించని వాడు ఉండడు సీత అని పలికాడు రాముడు సీతతో. రఘువంశాన్ని వృద్ధి పొందించే ఆ రాముడు మందాకిని నదిని గూర్చి ఈ విధంగా చక్కగా వర్ణించి చెబుతూ ప్రియురాలితో కూడి కాటుక కాంతి వంటి కాంతి కల ఆ చిత్రకూట పర్వతం మీద విహరించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki ramayanam అయోధ్యాకాండం 95వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 19వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీతకు గంగానది శోభను వర్ణించి చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki ramayanam అయోధ్యాకాండం 96వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు భరతుని సేనను చూచుట, భరతునిపై తీవ్ర కోపాన్ని ప్రకటించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.